Back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వచ్చేసి ఉగ్గాని చేశానండి. మరమరాలతోటి ఉగ్గాని చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్లో కొంచెం ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఉప్పు పసుపు వేసేసి అందులోకి మనం తడి పెట్టుకున్న మరమరాలను కూడా వేసి బాగా వేగనిచ్చి అందులోనే టమాటో ముక్కలు కొంచెం, కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకొని నెక్స్ట్ నిమ్మరసం పిండానండి. చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి కారపొడి కూడా చల్లుకోవచ్చు. నేను బజ్జీ ఉందని కారపొడి చల్లట్లేదు. బజ్జీ మనకు తెలిసిందే కదా. ఈ బజ్జీ ఇందులో నంజుకొని తింటే చాలా బాగుంటుంది ఉగ్గానీలో. ముందుగా శనగపిండిలో ఉప్పు అలాగే పసుపు వేసి బాగా కలిపి జారుడుగా బజ్జీని వేసుకొని ఈ విధంగా చేసుకొని ఆయిల్లో బజ్జీని వేయించాను. ఇప్పుడు మా హస్బెండ్ వస్తారండి, తనకి పెడదామని ఉంచాను. ఫ్రెండ్స్, తలుపు చప్పుడైంది, మా హస్బెండ్ వస్తున్నట్టున్నారా? ఏమండి రవి గారండి, హాయ్ అండి, నమస్కారం అండి.
ఉమ్. హాయ్ అమ్మా,
నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు రవి గారండి?
బాగానే ఉన్నామ్మా.
మీకోసం ఒకటి తయారు చేశాను, రండి తిందురు కానీ.
ఏంటది?
కాళ్ళు కడుక్కొని రండి. ఫ్రెండ్స్, రేపటి కోసము టిఫిన్కి నానబెట్టానండి. బియ్యమను మినపప్పు వేసి నానబెట్టాను. ఇప్పుడు తను వస్తే అవి పెడతాను. ఏమండి రండి రండి,
ఉమ్, ఏంటమ్మా విశేషం? చేసావు, ఏం చేసావు?
ఏదో చేస్తాను, రండి కూర్చోండి.
హాయ్, ఉగ్గానియా?
ఉగ్గాని చేశాను.
ఆ,
వచ్చేసరికి మీకు ఉగ్గాని చేసి పెడదాంలే అని చెప్పేసి అనుకున్నాను రవి గారండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
తప్పకుండా.
తినండి ఆ బజ్జీని,
ఉమ్.
ఆ ఉగ్గాని. నాకైతే భలే జలుబు ఉందండి, దగ్గు వస్తుంది. ఎలా ఉంది ఉగ్గాని?
మ్మ్.
బజ్జీ నంజుకొని తినాలి, అప్పుడు బాగుంటుంది. ఆ బజ్జీ నంజుకొని తినండి, చాలా బాగుంటుంది. ఏమండి బాగుందా?
బా, ఉగ్గాని అదిరిపోయింది. బజ్జీ అనుకుంటా, బజ్జి బజ్జి.
అదిరిపోతుంది. బజ్జీ నంజుకొని తినండి, ఇంకా మీరు బెదిరిపోతారు.
మ్మ్.